మా ఒంగోలు పుర ప్రజలందరికీ, అందరూ 10th exam అయిన వాళ్ళకి, ఇంటర్ ఎగ్జామ్ అయిన వాళ్ళకి, ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఒక సరదా అయిన ఒక చిన్న పార్ట్ పెట్టాం ఈ సమ్మర్. అది మీకు తెలిసిందే, మన పద్మాలయాస్ వారి మరో స్పెషల్ ఈవెంట్ లాంటి ఐటమ్ ఇది. EAT'N'SIP అని మన వీఐపీ రోడ్లో, లాయర్పేట దగ్గర వీఐపీ రోడ్లో EAT'N'SIP అని ఒకటి పెట్టాం. దాంట్లో ఏంటంటే సమ్మర్ సిప్ కింద ఫుడ్డే కాదు, స్నాక్సే కాదు, తర్వాత అలా ఈవెంటే కాదు, జాయే కాదు, ఫోటో సెషనే కాదు, ఇట్లా కొన్ని ఐటమ్స్తో కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసాం. ఇక్కడ EAT'N'SIP అనేది స్మార్ట్ ఫుడ్, ఈరోజు యువతకి సంబంధించిన స్మార్ట్ ఫుడ్తో పాటు, టేస్టీ ఫుడ్తో పాటు, కొంచెం బయటికి ఎవరైనా రిలాక్స్ బయటకు వచ్చిన పీపుల్కి సరదాగా ఒక అడ్డాలాగా తయారు చేశాను. అలాగే దాని ఇంటెన్షన్ ఏంటంటే తక్కువ కాస్ట్లో కొద్దిసేపు సరదాగా ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మా దగ్గరికి వచ్చి తింటూ వాళ్ళ మూమెంట్ తీసుకోవడం కోసం పెట్టిన ఈ EAT'N'SIP ఇది. అలాగే ఈరోజు అక్కడ పెట్టిన ఒక గేమ్ ఒకటి ఉంది ఇక్కడ, అదొకసారి జూమ్ చేసుకొని చూడండి సార్. అది అక్కడ ఎదురుగా ఒక గేమ్ ఒకటి ఉంది, క్యాచర్ గేమ్, ఛాలెంజింగ్ గేమ్ అని. Catcher game and challenging game అది. హాయ్, ఇది మా EAT'N'SIPలో ప్రత్యేకంగా పెట్టిన గేమ్ ఇది, ఛాలెంజింగ్ గేమ్. ఇందులో 10 స్టిక్స్ ఉంటాయి, 100 రూపీస్ ఇది. 100 రూపీస్కి మీరు ఎన్ని పట్టుకుంటారు క్యాచింగ్ అలా పట్టుకునేది చూసి మీరు 100 కనుక 10 వస్తే 10లో 10 కనుక పట్టుకుంటే 200 రూపాయలకి ఐటమ్ తినవచ్చు. అలాగే మీరు ఎన్ని పట్టుకున్నారో కౌంట్ చేసి 40, 4 పట్టుకుంటే 40 రూపాయలు, 100, 6 పట్టుకుంటే 60 రూపాయలు, అలా మీకు నచ్చింది 60 రూపాయల వరకు తినచ్చు. ఒకవేళ కనుక ఏమీ పట్టుకోలేకపోయినా కూడా మీకు ఒక జ్యూస్ తాగి వెళ్ళొచ్చు. ఇది మా challenging game Padmalaya EAT'N'SIP నుంచి. ఎవరైనా సరే ఛాలెంజింగ్ తీసుకొని గేమ్ ఆడొచ్చు. Thank you very much. 100 రూపీస్కి అది మ్యాగ్నెటిక్తో వర్క్ చేస్తుంది. అది వదులుతుంటుంది, ఒక సెకండ్కి ఎటువైపు వదులుతో తెలియదు. అది క్యాచ్ పట్టుకొని ఒకవేళ కనుక అందులో 10 స్టిక్స్ ఉంటే అవి కనుక 10 స్టిక్స్లో 10 పట్టుకుంటే 200 రూపీస్ వర్త్ ఏదైనా తిని వెళ్ళొచ్చు. ఒకవేళ 10లో అది పట్టుకోలేక ఎన్ని పట్టుకుంటే అన్ని, అంటే 4 పట్టుకున్నారు, 5 పట్టుకున్నారు, 6 పట్టుకున్నారా, ఆ 6 పట్టుకున్న వాటికి మళ్ళీ దీనికి ఇక్కడ తిని వెళ్ళొచ్చు. ఆ 60కో 70కో మీకు నచ్చింది. ఒకవేళ అసలు ఏం పట్టుకోకపోయినా కూడా ఒక జ్యూస్ అన్నా ఇచ్చి మీకు మా దగ్గరికి వచ్చినందుకు ఒక కాంప్లిమెంటరీ కింద ఒక జ్యూస్ ఉంటుంది. అలాగే ఇక్కడ మసాజ్ చైర్స్ ఒక 10 మినిట్స్ నుంచి 1 అవర్ వరకు మసాజ్ చైర్ ఉంటుంది. సరదాగా కొద్దిసేపు కూర్చొని సరదా ఇది చేసుకోవచ్చు. అలాగే juice, mocktail, milk shakes, Pizza, burger, sandwich, pasta, tea session, ఇట్లా అనేక రకాల సెక్షన్స్ దీంట్లో ఉన్నాయి. అలాగే పొద్దున్నే 5ంటి నుంచి టిఫిన్స్ కూడా ఏర్పాటు చేయబోతున్నాను త్వరలో. అలాగే మీకు ఏదన్నా క్యాటరింగ్ ఆర్డర్స్ కానీ, పార్టీ ఆర్డర్స్ కానీ, ఏదైనా ఫుడ్డీ పీపుల్కి ఏదైనా సంబంధించి ఏదైనా కొత్త వెరైటీస్ కానీ, హెల్త్ కాన్షియస్ జ్యూసెస్ కానీ, ఏది కావాలన్నా ఒక సింపుల్ అండ్ హార్డ్ బెస్ట్ ఇది పెట్టాను. అలాగే మీకు బాదం పాలు కానీ, క్యాటరింగ్ ఆర్డర్స్ కానీ అన్నీ దీంట్లో ఇముడుకునేలాగా ప్లాన్ చేసింది ఇది. అలాగే ఈరోజు మన జీకే న్యూస్ వాళ్ళ ద్వారా మా ఈ ఈట్ అండ్ సిప్ని ప్రమోట్ చేసుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరికి సమ్మర్ హాలిడేస్ వచ్చి వాళ్ళు సమ్మర్ సిప్తో పాటు మా ఈ ఆతిథ్యాన్ని స్వీకరిస్తారని, అలాగే బెస్ట్ అండ్ క్వాలిటీలో కానీ, రేట్స్లో కానీ, అలాగే అంబియన్స్లో కానీ కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసాం. దయచేసి మీ ఆశీస్సులు అందించి మా టేస్ట్లని ఆస్వాదించి ఒకసారి వచ్చి చూడాలి. మీరు కూడా మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చి వెళ్ళాలి. Thank you very much. మీ మా మన పద్మాలయాస్ వారి మరో సంచలనం eat and sip. Thank you very much GK viewers అందరికీ. మసాజ్ అవ్వాలో ఆ మసాజ్తో పాటు బాడీ అంతా మసాజ్ చేసే ఈ కొత్త మీ ఎక్విప్మెంట్ ఇది. అలాగే మీరు 1 అవర్ కనుక ఈ మసాజ్ చైర్ని ఎంజాయ్ చేస్తూ మీ ఫీల్ని గుడ్గా చేసుకొని ఆ 300 1 అవర్కి 300 రూపీస్ ఇది. దాంతోపాటుగా మీకు ఒక హెల్త్ కాన్షియస్ జ్యూస్ కూడా ఒకటి వస్తుంది. ఎవరైనా సరే కొంచెం రిలాక్స్ అవ్వాలి, కొంచెం స్ట్రెస్ ఫీల్ తప్పించుకోవాలంటే కనుక మా ఈట్ అండ్ సిప్ని ఈ విధంగా కూడా సందర్శించవచ్చు. ఇప్పుడు వాళ్ళ మూడ్ ఎలా ఉందంటే చక్కగా మంచిగా రిలాక్స్ అవుతూ ఆయన చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడికి వచ్చిన ఒక అతిథి. అలాగే ఇంకొక కుర్రకారు ఎవరైతే ఉన్నారో అతను కూడా మైమర్చిపోయి దాన్ని అనుభవిస్తున్నారు మా మసాజ్ చైర్ని. అలా మీరు సరదాగా వచ్చినట్టు ఉంటుంది, అలాగే మీకు ఒక రిలాక్స్ మోడ్ కూడా మాకు ఇచ్చినట్టు ఉంటుంది. Thank you. మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ మా మన పద్మాలయాస్ వారి మరో ఈట్ అండ్ సిప్ కాన్సెప్ట్తో వచ్చాం. Thank you very much.